డబ్బులు అడుగుతున్నారు అక్కడ.
ఇది ఒక పైకి అది ఫోటో తీయాలి, వీడియో తీద్దాం.
పీకేస్తున్నారు జనాన్ని. ఎంతమంది ఉన్నారు చూడు.
వంద మరి.
ఏం చేస్తున్నారండి?
ఓ నాకనే పచ్చి మంది పేసినారు, మనకు తెలియదు. వంద ఇవ్వాలి కదన్నా. వారాన పది రూపాయలు ఇచ్చి ఇది కూడా ఏం కానీ మాట నాకు కాదు.
చూసారా ఫ్రెండ్స్, మా ట్రైబల్ వాళ్ళు ఎలా భాష మాట్లాడుతున్నారో. వాళ్ళది ఏదో పండగ ఉందంటండి, అందుకని చెప్పేసి రోడ్డు మీద వచ్చే వాహనాన్ని వెళ్ళే వాహనాన్ని ఇలా ఆఫ్ చేసేసి వాళ్ళు డబ్బులు అయితే అడిగి తీసుకుంటారండి వాళ్ళ పండగ కోసం. ఇది అశ్వరావుపేట నుంచి భద్రాచలం వెళ్ళే రూట్ రూట్ అండి. మేమైతే అశ్వరావుపేట వెళ్తున్నాం. ఇక్కడ వినాయకపురం దగ్గర శివాలయం అండి అది కనిపించేది. కొద్దిగంత ముందుకు వెళ్తే చిలకలగండి ముత్యాలమ్మ అమ్మవారి ఆలయం ఉంటుంది. అది అడవిలో ఉండేదండి. దాన్ని ఇప్పుడు రోడ్డు పక్కకు అయితే కట్టారు. ఒకసారి నేను ఫుల్ వీడియో తీసి పెడతానండి ఆ అమ్మవారి చరిత్ర, అడవిలో నుంచి ఇలా రోడ్డు పక్కకి ఎలా తీసుకొచ్చారు అనేది మీకు పూర్తిగా క్లారిటీ ఇస్తాను. చిలకలగండి ముత్యాలమ్మ అమ్మవారి చరిత్ర. ఇది చిలకలగండి ముత్యాలమ్మ అమ్మవారి ఆలయం అండి. ఇది అశ్వరావుపేట వెళ్ళే రోడ్డు అండి. ఇక్కడ నుంచి ముత్యాలమ్మ గుడి దాటిన కాడి నుంచి మొత్తం అడవే ఉంటుందండి. కొద్దిగా అన్ని కొన్ని కిలోమీటర్లు వెళ్ళేంత వరకు కూడా అడవే ఉంటుంది. తర్వాత ఒక చిన్న పల్లెటూరు అయితే కొత్తగా ఈ మధ్యలో కట్టుకున్నారండి. తర్వాత ఊట్లపల్లి వస్తుంది. ఈ అడవిలో ముత్యాలమ్మ అమ్మవారి ఆలయం ఎలా కట్టారు, ఆవిడ ఎక్కడ వెలిసింది, ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకొచ్చి ఆలయం కట్టారు అనేది నేను పూర్తి వీడియో ఫుల్ వీడియో పెడతానండి. ఆవిడ చరిత్ర ఏమిటో మీరు ఆ అడవిలో ముత్యాలమ్మ చిలకలగండి ముత్యాలమ్మ అమ్మవారి చరిత్ర తెలుసుకోవాలని నేను తర్వాత పెట్టే వీడియో పూర్తిగా చూడండి. మా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి.